శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అశౌచం దశగాత్ర విధి, ప్రథమ షోడశి ఇతర షోడశుల విధానాలు, నవశ్రాద్ధాలు, వార్షిక కృత్యం, జీవుని యమమార్గ నిదానం, షోడశ నగరాల్లో యాతన, పాపులకు పుణ్యులకు స్థాయిని బట్టి యమదర్శనం. గరుత్మంత మృత వ్యక్తికి దహన సంస్కారం చేసిన తర్వాత స్నానాలు తిలోదకాలు గావించి ముందుగా స్త్రీలు, వారి వెనుకగా పురుషులు మెల్లగా నడుస్తూ ఇల్లు చేరుకోవాలి. ద్వారం దగ్గరకు వచ్చాక వేపాకు నమిలి ఒక రాతిపై నిలబడి ఆచమనం చెయ్యాలి. ఇప్పుడు ఇంక పొంగుకు వచ్చే దుఃఖాన్ని ఆపనవసరం లేదు. ఇప్పటి నుంచి పుత్రులకు, పౌత్రులకు, సగోత్రులకు పది రాత్రుల దాకా అశౌచం ఉంటుంది. దానికి సంబంధించిన కర్మలన్నీ అందరూ చెయ్యాలి. ఈ కాలంలో భోజన పదార్థాలను బయట నుంచి తెచ్చుకొని తినాలి. భార్యాభర్తలు రాత్రులందు వేర్వేరు గదుల్లో శయనించాలి. చప్పిడి కూడా తినాలి. బ్రహ్మచర్య వ్రతం, కేవల శాకభక్షణం, పృథ్వీ శయనం తప్పనిసరి. శరీర స్పర్శ కూడా తప్పే. దానాలకు, అధ్యయన కర్మలకు దూరంగా ఉండాలి. అంగమర్దనం తలంటే కూడదు. ఈ అశౌచ అవిధి కాలంగా చెప్పబడుతున్న కాలంలో మట్టి పాత్రల్లో భోజనం చెయ్యాలి. శక్తిని బట్టి మూడు రోజులు ఉపవసించాలి. గరుడు అడిగిన మీదట అశౌచ సమయాన్ని లక్షణాదులు ఇలా చెప్పారు స్వామి. ఈ అశౌచం శీఘ్రమే ముగియాలి. ఎందుకంటే ఈ కాలంలో మానవులు దాన అధ్యయనాది పుణ్యకార్యాలకు దూరమవుతారు. సపిండులకు మరణ శౌచం పది దినాలు. పుత్రాధిక జన్మవేళల్లో కూడా ఇన్నాళ్ళు అశౌచమే ఉంటుంది. ప్రేతజన్య అశౌచమున్నన్నాళ్ళు మృత వ్యక్తికి చో జలదానపు దోసిళ్లను రోజురోజుకు పెంచుకుంటూ పోవాలి. మూడు రోజుల అశౌచంలో పది జలాంజలు ఇవ్వాలి. తొలి రోజు మూడు, మని రోజు నాలుగు, తుది రోజు మూడు. శతాంజలి జలదాన క్రియ కూడా లేకపోలేదు. ఆ పద్ధతిలో ముప్పది నలభది ముప్పది ఇస్తారు. పితృక్రియలన్నింటికీ ముఖ్యాధికారి పుత్రుడే. ఈ ప్రేతశ్రాద్ధంలో పాలను కానీ నీళ్లను కానీ పిండంపై చిలకరించడం, పుష్పధూపాదులతో దాన్ని పూజించుట అనే పనులను మంత్రాలు లేకుండానే చెయ్యాలి. పదవ రోజు కేశ శ్మశ్రు నఖ వస్త్రాలను పరిత్యజించి ఊరు వెలుపల స్నానం చెయ్యాలి. వర్ణాల వారీగా క్రమంగా జలం, వాహనం, కొరడా కర్రలను స్పృశించి పవిత్రులు కావాలి. మృతుని కన్నా చిన్నవారు సపిండులు శిరోముండనం చేయించుకోవాలి. ఆరు ఆపై పిండ దానాలు చేసి షోడశీ కర్మ ముగించాలి. దీన్ని మలిన షోడశీ కర్మ అంటారు. దీన్ని మృతి పిమ్మట పది దినాల్లోనే ముగించాలి. పుత్రాదులు ఈ పది రోజులు ఇచ్చే పిండదానాలను నాలుగేసి భాగాలుగా విభజించి తొలి రెండు భాగాలు అతివాహిక శరీరానికి, మూడవ దాన్ని యమదూతలకు, నాలుగవ భాగాన్ని మృతకునికి ఇచ్చి వారిని తృప్తిపరచాలి. తొమ్మిది దినాలు తొమ్మిది రాత్రులు గడిచేసరికి మృతి చెందిన వ్యక్తికి అన్ని అంగాలు మరలా ఏర్పడి ఆకలి దప్పులు కలుగుతాయి. ఇలా.
అహోరాత్రైస్తు నవభిర్దేహో నిష్పత్తిమాప్నుయాత్ శిరస్యాద్యేన పిండేన ప్రేతస్య క్రియతే తథా ద్వితీయేన తు కర్ణాక్షి నాసికం తు సమాసతః గలాం సభుజ వక్షశ్చ తృతీయేన తథా క్రమాత్ చతుర్థేన చ పిండేన నాభిలింగగుదం తథా జానుజంఘం తథా పాదౌ పంచమేన తు సర్వదా సర్వమర్మాణి షష్ఠేన సప్తమేన తు నాడయః దంతలోమాన్యష్టమేన వీర్యంతు నవమేవ చ దశమేన తు పూర్ణత్వం తృప్తత క్షుద్విపర్యయః. కశ్యపాత్మజ, ఇక మధ్యమ షోడశి విధి వర్ణిస్తాను విను. విష్ణువును దృష్టిలో పెట్టుకుని పదకొండు శ్రాద్ధాలు, ఐదు దేవశ్రాద్ధాలు పెట్టాలి. వీటికే మధ్యమ షోడశి అని పేరు. ప్రేత మంగళం కోసం నారాయణ బలి చేసిన సందర్భంలోనే పదకొండవ రోజు షోడశినిచ్చి వృషోత్సర్గం చెయ్యాలి. వృషోత్సర్గం అంటే దూడను కానీ ఎద్దును కానీ దానమిచ్చుట లేదా వదిలివేయుట. ఏ జీవి కొరకై చేయబడిందో ఆ జీవికి ప్రేతత్వం నుండి విముక్తి లభించదు. తర్వాత ఏం చేసినా లాభం లేదు. ఏకాదశాహే ప్రేతస్య యస్యోత్సృజ్యతే నో వృషః ప్రేతత్వం సుస్థిరం తస్య దత్తైః శ్రాద్ధ శతైరపి అకృత్వాయద్ వృషోత్సర్గం కృతం వై పిండపాతనం నిష్ఫలం సకలం విద్యాత్ ప్రమీతాయ న తద్భవేత్. ఏ సందర్భంలో అయినా ఈ పృథ్వీపై ప్రేత కళ్యాణ సామర్థ్యం వృషోత్సర్గానికి ఉన్నంత ఇక దేనికి లేదు. కాబట్టి మృతుల తరపున ఎవరో ఒకరు ఈ పని చెయ్యాలి. పదకొండవ రోజు మృతులు జీవించి ఉండిన కాలంలో ఎక్కువగా ఇష్టపడ్డ పదార్థాలు చేసి శ్రాద్ధకర్మ చెయ్యాలి. అలాగే మృతులను ఉద్దేశించి శయ్యను గోవుని దానం చెయ్యాలి. బ్రాహ్మణులకి భోజనాలు పెట్టి మంచినీళ్ళు ఇస్తే మృతునికి ఆకలి దాహం దూరం అవుతాయి. ఇక తృతీయ లేదా ఉత్తమ షోడశి శ్రాద్ధాలు పన్నెండు మాసాల్లో పన్నెండు పిండాలుగా ఊనమాసిక, త్రిపాక్షిక, ఊన షాన్మాసిక, ఊనాబ్దిక సమయాల్లో పెట్టాలి. పన్నెండవ రోజు మూడు పక్షాలు, ఆరు నెలలు లేదా సంవత్సరాంతం నాడు మృతులను ఉద్దేశించి సపిండీకరణ చెయ్యాలి. మృతులకు పదకొండవ లేదా పన్నెండవ తిథి నాడు అజ్యశ్రాద్ధం పెట్టాలి. ప్రతి మాసాన శ్రాద్ధం ఆ మాసపు మృత తిథుల్లో పెట్టాలి. మాస ఆరవ మాస సాంవత్సరికాలను రెండు మూడు రోజుల ముందే పెట్టాలి. సపిండీకరణాన్ని ఏడాది పూర్తయ్యాక లేదా ఆరు నెలలు అయ్యాక చెయ్యాలి. వివాహాది మంగళ కార్యాలు ఆయా తిథుల్లో పెడితే సపిండీకరణాన్ని త్రిపక్షం రోజులనగా నలభై ఐదు రోజులకు కానీ పన్నెండు రోజులకు కానీ చేయవచ్చు. అన్నింటికన్నా పన్నెండు రోజుల నాడు చేయడమే ఉత్తమం. సపిండీకరణ శ్రాద్ధాన్ని ఏకోద్దిష్ట విధానాన్ని అనుసరించి చెయ్యాలి. నాలుగు కుండలు తీసుకుని తిలలు, గంధము, నీరు పోసి నింపి ఒక పాత్రను ప్రేతానికి, మూడింటిని పితృగణాలకి కేటాయించాలి. ప్రేత పాత్రలోని జలాన్ని పిండ పాత్రలపై చిలకరించాలి. నాలుగు పిండాలను పెట్టి ఒక పిండాన్ని మృతునికి లేదా మృతురాలికి అని అంకితం చేసి దాన్ని మూడు భాగాలు చేసి వాటిని పితృపిండాలు మూడింటితో కలిపేయాలి.
అప్పటి నుంచి ఆ ప్రేతం పితృగణ రూపాన్ని ధరించి పితరులతో కలిసి పోతుంది. ఇక పితృకార్యాలన్నింటికీ పితృ పితామహులతో సహా ఈ మృత వ్యక్తిని కూడా పూజించాలి. ఆలుమగలు ఒకే రోజు మరణిస్తే ఆ స్త్రీకి సపిండీకరణం అవసరం లేదు. ఇతర శ్రాద్ధ కార్యాలు మాత్రం చెయ్యాలి. ఇక నవశ్రాద్ధాలు ఎప్పుడెప్పుడు పెట్టాలంటే మృత్యుదినం నాడు మృతస్థానంలో మొదటి శ్రాద్ధం పెట్టాలి. శ్మశానానికి తీసుకెళ్తూ దారిలో ఒక చోట ఆగుట, శవాన్ని దింపుట జరుగుతాయి కదా, ఆ చోట రెండవ శ్రాద్ధం, మూడవది అస్థి సంచయన స్థానంలో, తర్వాత ఐదవ ఏడవ నుండి వరుసగా పదకొండవ రోజుల్లో శ్రాద్ధాలు పెట్టాలి. ఇవి మొత్తం తొమ్మిది కాబట్టి వీటిని నవశ్రాద్ధాలు అంటారు. వీటిని తృతీయ షోడశి అని కూడా అంటారు. వీటిని ఏకోద్దిష్ట శ్రాద్ధ పద్ధతిలో పెట్టాలి. నిజానికి బేసి రోజుల్లో మొదటి నుంచి పదకొండవ రోజు దాకా పెట్టే ఆరు శ్రాద్ధాలని నవశ్రాద్ధాలు అంటారు. పదహారు సంఖ్య నవసంఖ్య వాటిలో అదనంగా చేయు కర్మల వల్ల సాధించబడుతుంది. ఈ విషయంలో ఋషుల్లో మతభేదాలున్నాయి. ఎవరి సాంప్రదాయాన్ని వారు అనుసరించి మొదటి రెండవ శ్రాద్ధాలకు ఒకే పవిత్రకాన్ని ఇవ్వాలి. బ్రాహ్మణులు భోజనం చేసిన తర్వాత పిండదానాన్ని ఇవ్వడం ఉచితం. ఇది సపాక్షిక శ్రాద్ధ విధిలో కనిపిస్తుంది. యజమానుడు బ్రాహ్మణుని మీరు ప్రసన్నులైనారు కదా అని అడగాలి. ఆయన మనఃపూర్వకంగా మేము నీ సేవల పట్ల సుప్రసన్నులమైనాము, మీ మృత స్వజనులకు అక్షయలోకాలు ప్రాప్తించాలని వక్కానిస్తేనే శ్రాద్ధం సఫలమైనట్లు. ఇక ఏడాది పర్యంతం జరగాల్సిన ఏకోద్దిష్ట శ్రాద్ధాలు ఎలా ఉండాలో విను. సపిండీకరణం తర్వాత జరుగు పదహారు శ్రాద్ధాలను ఏకోద్దిష్ట విధానంలోనే పెట్టాలి. అయితే పార్వణ శ్రాద్ధంలో ఈ నియమం మారుతుంది. ప్రత్యబ్ద శ్రాద్ధాలు ఎలా చేస్తారో ఆ పదహారింటిని కూడా అలాగే చెయ్యాలి. పదకొండవ పన్నెండవ దినాల్లో పెట్టే శ్రాద్ధాలకు ప్రేతమే స్వయంగా వచ్చి భోంచేస్తుంది కాబట్టి మృత వ్యక్తి పేరునుచ్చరిస్తూ ఇది వారికే అంటూ పిండం పెడతారు. సపిండీకరణ తర్వాత ప్రేత శబ్ద ప్రయోగం ఉండదు. అంతవరకు ఇచ్చే ధూప దీపాన్న వస్త్ర జలాదులకు ఇతర వస్తు దానాలకు ప్రేత శబ్దాన్ని వాడతారు. ఓయి అరుణానుజ, ఇప్పుడు జీవులు యమరాజును చేరు మార్గ వర్ణన విను. పదమూడవ నాటి శ్రాద్ధ కృత్యం పురాణ శ్రవణం తర్వాత జీవుడు యమదూతల వెంట పాములవాడికి దొరికిన పాములా, గారడీవాడు పట్టుకున్న కోతిలా ఒంటరిగా విచారంగా బయలుదేరుతాడు. తర్వాత వాయు ప్రేరితుడై రెండవ శరీరంలో ప్రవేశిస్తాడు. ఈ శరీరం అపరకర్మని అంతవరకు చేసిన వాని శ్రద్ధను బట్టి, జీవి చేసిన కర్మను బట్టి ఉంటుంది. మర్త్యలోకం నుండి యమలోకం ఎనభై ఆరు వేల యోజనాల దూరంలో ఉంది. జీవి రోజుకి రెండు వందల నలభై ఏడు యోజనాలు అర్ధకోసు దూరం ప్రయాణించాలి. ఇలా ఈ యాత్ర మూడు వందల నలభై ఎనిమిది రోజుల పాటు సాగుతుంది. ఈ యాత్ర అందరి జీవులకి ఒకేలా జరగదు. జీవితమంతా పాపాలే చేస్తూ బతికేసిన వారి యాత్ర ఎలా ఉంటుందో చూడు. మృత్యువు కబలించిన పదమూడవ రోజు జీవుడు యమదూతల కఠోర పాశాలచే కట్టబడతాడు. వారు తన్ని అంకుశం చేతపట్టి పరమక్రోధులై కొట్టుకుంటూ కొనిపోతారు. దక్షిణ దిశలో ఉన్న తమ లోకం వైపు ఈడ్చుకెళ్తారు. దారిలో పిచ్చి మొక్కలు, తీగలు, ముళ్ళు, వెదుళ్ళు, మేకులు, గూటాలు, సూదిగా మొనదేలి ఉన్న రాళ్ళు, అదేదో సర్వాంతర్యామిలాగా ఉండి అడుగు ఒక్కటిగా కాలుకి కన్నాలు పడతాయి. అక్కడక్కడ ఆ దారిలో అగ్ని జ్వలిస్తుంది. అక్కడక్కడ నేల పెనుబీటలతో దాటశక్యం కాకుండా ఉంటుంది. యమదూతలను ఇవేవి బాధించవు. అందుచేత వారు ఈ పాపిని వీటన్నింటి మధ్య నుండి ఈడ్చుకుంటూ పోతూనే ఉంటారు. సూర్యుడి కిరణాలకు బదులు వీరిపై చంద్రనిప్పులు కురిపిస్తున్నట్టు మండుతాడు. ఇంత వేడిలో కూడా ఈగలంతేసి దోమలు పాపి శరీరంపై సందు లేకుండా కుడతాయి. అతడు కాని ఆమె కాని నక్క ఏడుస్తున్న శబ్దాలు చేస్తూ వారి చేత ఈడవబడుతూ భీభత్సంగా అరుస్తూ పోతూ ఉండాలి. ఒక పక్క శరీరం కాలి బొబ్బలెక్కిపోతుంటే, మరొక వంక వెదుళ్ల బారిన పడి ఒళ్ళు చీరుకుపోతుంటే, వేరొక వైపు కాళ్లలో దిగిన ముళ్ళు, మేకులు, గుణపాలు తొడల ద్వారా దూసుకుపోతుంటే కనీసం ఆగి తన శరీరానికే మేరకు నష్టం ఏ మేరకు నష్టం వాలిందో చూసుకో వాటిల్లిందో చూసుకునే వారకు కూడా ఇయ్యకుండా యమదూతలు ఈడ్చుకుపోతుంటే ఆ పాపి గోల అక్షరాల అరణ్యరోదనే అవుతుంది. ఘోరమైన పాపాలు చేసిన వాని శరీరాన్ని తోడేళ్ళు అక్కడక్కడ రుచి చూస్తాయి. అయినా శరీరం తగ్గదు, తెలివి తప్పదు, ప్రాణం ఎలాగూ పోదు. యమలోకానికి వెళ్ళే దారిలో పదహారు పురాలుంటాయి. వాటి పేర్లు యామ్య, సౌరిపురి, నగేంద్ర భవన, గంధర్వపుర, శైలాగం, క్రౌంచ, క్రూరపుర, విచిత్ర భవన, బహ్వపద, దుఃఖద, నానాక్రందపుర, సుతప్త భవన, రౌద్ర, పయోవర్షణ, శీతాఢ్య, బహుభీతి. ఇవన్నీ పరమ భయంకరాలై దుర్దర్శనాలుగా ఉంటాయి. యామ్యపుర మార్గంలో జీవి నా పుత్ర, నాయనా, నన్ను రక్షించని ఆక్రందిస్తూ తాను చేసిన పాపాలను మరీ మరీ తలుచుకుని అంగలారుస్తూ పద్దెనిమిదవ రోజున యమరాజ యామ్యపురిని చేరుకుంటాడు. అక్కడ అందమైన మర్రి చెట్లుంటాయి. జీవికి వాటి కింద కూర్చోవాలని ఉంటుంది. కానీ యమదూతలు అంగీకరించరు. ఒక్క అవకాశం మాత్రం ఇస్తారు. ప్రాణికి పుత్రుల ద్వారానో అన్యుల ద్వారానో కృపాపూర్వకంగానో స్నేహపూర్వకంగానో పృథ్వీపై చేయబడిన పిండదానాలు అంది ఉంటే వాటిని తిననిస్తారు. తర్వాత సౌరిపురి వైపు వెళ్ళాలి. అక్కడికి చేరేదాకా పాపిని యమదూతలు ముద్గరాలతో కొడుతూనే ఉంటారు. ఆ దెబ్బలు తింటూ పాపి ఇలా విలపిస్తాడు. జలాశయోనైవ కృతో మయా తదా మనుష్యతృప్త్యై పశుపక్షి తృప్తయే గోతృప్తి హేతోర్నచ గోచరః కృతః శరీరహే నిస్తరయత్వయా కృతం. అయ్యో, మనుషులను కానీ కనీసం జంతువులను కానీ ఏనాడు తృప్తిపరచనైతిని. అధమపక్షం ఒక జలాశయాన్ని తవ్వించి కొందరి దాహార్తిని తీర్చినా నాకు ఈ బాధ ఉండేది కాదు. గోవుల ఆకలి తీర్చే గోచర భూమిని ఏర్పాటు చేసినా ఈ బాధ తప్పేది కదా. అవకాశముండి ఈ పుణ్యకార్యాలు చేయని ఓ నా శరీరమా, చేసుకున్న వారికి చేసుకున్నంత అనుభవించు అని భావం. ఆ సౌరిపుర రాజు కామరూపుడు, ఇచ్ఛానుసారం ఉండేవాడు, గతిశీలుడు. అతన్ని చూస్తేనే జీవికి భయంతో ఒళ్ళంతా వణుకుతుంది. అయినా ఎలాగో గుండె చిక్కపట్టుకుని పృథ్వీ నుండి వచ్చిన పిండాన్ని తిని జలాన్ని తాగి బయలుదేరుతారు పాపులు. అక్కడి నుంచి వెళ్లే దారి పొడవునా యమదూతలు వారిని కత్తులతో కొంచెంగా నరుకుతూ, లోతుగాకుండా పొడుస్తూ హింసిస్తూ ఉంటారు. అప్పటి జీవి ఆక్రోశం ఇలా ఉంటుంది.
న నిత్యదానం న గవాహ్నికం కృతం పుస్తం చ దత్తం నహి వేదశాస్త్రయోః పురాణ దృష్టోనో దృష్టోన హి సేవితో ధ్వా శరీర హే నిస్తర యత్వయా కృతం. ఓ శరీరమా, నేనెప్పుడు ఎవరికి కనీసం నీటి చుక్కైనా దానం చేశాను గాను, ఆవుకి గడ్డినైనా మేపాను గాను, పోనీ వేదశాస్త్ర సంబంధి పుస్తకాలైనా దానం చేశానా అంటే అది లేదు. పురాణాల్లో చెప్పబడ్డ తీర్థయాత్రాది సత్కర్మలు చేయలేదు కాబట్టి ఈ బాధలన్నీ పడుతున్నాను అని భావం. తర్వాతి మజిలీ నగేంద్ర నగరం. అక్కడ జీవికి తన బంధు బాంధవులు రెండవ మాసంలో పెట్టిన ఆహారం లభిస్తుంది. మరలా బయలుదేరిన పాపులను యమదూతలు కత్తిపిడులతో పొడుస్తూ తోలుకుపోతారు. ఆ సమయంలో జీవి ఇలా ఆక్రందిస్తాడు. పరాధీనమభూత్ సర్వం మమ మూర్ఖ శిరోమణేః మహతా పుణ్యయోగేన మానుష్యం లబ్ధవానహం. ఎన్నో జన్మల ఎన్నో పుణ్యాల ఫలం మానవ జన్మ. ఆ జన్మలో కూడా పుణ్యాలు చేసినా కనీసం పాపాలు చేయకున్నా నా యమమార్గ యాత్ర ఇంత దారుణంగా ఉండేది కాదు కదా అని భావం. ఇలా విలపిస్తూ జీవి మూడవ నెల పూర్తయ్యేసరికి గంధర్వ నగరాన్ని చేరుకుంటాడు. అక్కడ తన వారు పెట్టిన మూడవ మాసిక పిండాన్ని తిని మరలా బయలుదేరతాడు. మార్గంలో యమదూతలు ఈ పాపులను కత్తిమనలతో పొడుస్తూ తోలుకెళ్తారు. కింద ముళ్ళు రాళ్ళు, మధ్యలో కత్తిమన, పైనుండి ప్రచండ భానుని పెనువేడి కిరణాల సూదులు గుచ్చుకుంటూ ఉంటే చేసిన పాపాలు గుర్తుకొస్తుంటే చేయని పుణ్యాలు తలుచుకుంటూ పాపులు ఇలా ఎలుగెత్తి ఏడుస్తారు. మయా న దత్తం న హుతం హుతాసనే తపోన తప్తం హిమశైల గహ్వరే న సేవితం గాంగమహో మహాజలం శరీరే శరీరహే నిస్తరయత్వయా కృతం. ఓ శరీరమా, మనకి బాధలు ఎందుకు తప్పడం లేదు, కనీసం తగ్గడం లేదు అంటే నేను ఈనాడు ఎవరికి ఏ దానమూ చెయ్యలేదు, పోనీ అగ్నిలో పూజలో భాగంగా ఆహుతులైనా వ్రేల్చలేదు, ఏ హిమాలయ గుహల్లోకో పోయి తపస్సైనా చేసినా అంటే అదే లేదు, కనీసం గంగాజల సేవనమైనా చేయలేదు, ఇంకెన్ని పన్నములున్నాయో ఏమో. మృతి చెందాక ఐదవ మాసానికి కొద్ది రోజుల ముందు ప్రాణి క్రౌంచపురం చేరుకొని అక్కడ తన పుత్రాదులచే భూలోకంలో పెట్టబడ్డ ఊనషాన్మాసిక శ్రాద్ధపిండాన్ని తిని నీటిని తాగి విశ్రమిస్తుంది. గరుడ, పాపి ఆరవ మాసంలో క్రూరపురి వైపు తీసుకుపోబడతాడు. ఈ మార్గంలో పాత బాధల్లాగే ఉండగా యమదూతలు పట్టిసాలతో కొట్టి తోలుతుంటే ఇలా అరుస్తాడు. హా మాతార్హా పితర్భ్రాతః సుతా హా హా మమ స్త్రియ స్త్రియః యుష్మాభిర్నోపదిష్టేహ మవస్థాం ప్రాప్త ఈదృశీం. ఓ మాతాపితలారా, బంధుబాంధవులారా, మీరు నాకెందుకు చెప్పలేదు మంచి పనులే చెయ్యాలని? మీరు చెప్పినా నా చేత నయానో భయానో దానాది పుణ్యకార్యాలను చేయించినా నాకెప్పుడే దురవస్థ తప్పేది కదా అని భావం. అప్పుడు యమదూతలు ఇలా అంటారు. ఓ మూర్ఖజీవుడా, ఇంకెక్కడి తల్లి, ఎవరా తండ్రి, ఏరా పుత్ర మిత్ర బాంధవ స్త్రీలు, నీవొక్కడవే నీవు చేసిన పాపాల ఫలాన్ని అనుభవిస్తూ వస్తున్నావు. ఏ శక్తి ఈ మార్గంలో వస్తున్న వారిని కాపాడలేదు. ఎవరినో ఎలుగెత్తి పిలుస్తూ ఏడవడం దండగ. పరలోకంలో జీవించే వారికి పరాశ్రయం అంటూ ఉండదు. నీ స్వకర్మార్జిత పాపపుణ్యాలే నిన్నిక్కడ నడిపిస్తాయి. ఇక్కడ నీ అధికారం పనిచెయ్యదు. క్రయ విక్రయాలు కానీ పలుకుబడులు కానీ ఇక్కడ సుఖ సాధకాలు కావు. ఇలా అదిలిస్తూ శూలాలతో పొడుస్తూ విచిత్ర నగరం వైపు కొనిపోబడుతున్నప్పుడు జీవి ఇలా గోలెడతాడు. కుత్రయామి నహిగామి జీవితం హా మృతస్య మరణం పునర్నవై. అయ్యో, ఈ నా బాధలు భరించలేకున్నాను, చచ్చాననుకున్నాను, కానీ బతికే ఉంటానని, ఈ బతుకి చావే లేదని ఇప్పుడు తెలుస్తోంది. ఇలా విలపిస్తూనే వారు విచిత్ర నగరంలోకి వెళతారు. అక్కడ విచిత్రుడని పేరుగల రాజు ఉంటాడు. జీవులు షాన్మాసిక పిండాలను ఆరగించి మరో నగరం వైపు లాక్కుపోబడతారు. వారిలో యమదూతల దారిలో యమదూతల చేతి దెబ్బలు తింటూ విపరీతంగా భయపడిపోయి అతి కష్టం మీద ముందుకు పోతూ ఇలా విలపిస్తారు. మాతా భ్రాత పితా పుత్రః కోపి మే వర్తతే నవా యో మాముద్ధరతే పాపం పతంతం దుఃఖసాగరే. అమ్మా నాన్నలారా, అన్నదమ్ములారా, పుత్రులారా, నన్ను ఈ దుఃఖసాగరం నుంచి ఎవరు ఉద్ధరించలేరా అని ఏడుస్తూ ఆ జీవి అలా సాగుతూనే ఉంటుంది. ఇక్కడ వైతరణి అని పేరుగల ఒక నది తగులుతుంది. దాని వెడల్పు నూరు యోజనాలు. అది చీముతో రక్తంతో నిండి ఉంటుంది. వీరక్కడికి చేరగానే అక్కడి నౌకాధిపతి అయిన నావికుడు ప్రతి జీవిని, నీవు వైతరణి నామక గోవును దానం చేశావా? అలాగైతే వచ్చి కూర్చో, నావలో ఆసీనుడవై సుఖంగా ఈ నదిని దాటిపోదువుగాని అని అడిగి చెప్పి ఎక్కించుకుంటాడు. ఆ దానం చేయని వారిని పడవెక్కనివ్వడు, అలాగని తీరానా ఉండనివ్వడు. వారి చేతులను పట్టుకుని తాను నావలో నుండే ఈడ్చుకుపోతాడు. ఆ నదిలో ఈడవబడుతున్న వారిని సూది ముక్కులున్న పరమ బలిష్టమైన కాకులు, కొంగలు అందిన చోట్లల్లా పొడుచుకు తింటాయి. గుడ్లగూబలు కూడా అందిన కాడికి నములుతాయి. అన్ని బాధల నడుమ ఆ జీవి పాపిష్టి ప్రయాణం అలా కొనసాగుతూనే ఉంటుంది. ఇక వైతరణి గోవును దానం చేసి తత్ఫలితంగా పడవనెక్కిన వారికి నరకానికి వెళ్ళే బాధ తప్పుతుంది. విష్ణుదూతలు నావలోకే వచ్చి వారిని విమానం ఎక్కించి తమ లోకానికి కొనిపోతారు. మనుజానాం హితం దానమంతే వైతరణీ ఖగ దత్తాపాపం దహేత్ సర్వం మమలోకం తు సా నయేత్. ఏడవ మాసం వచ్చేసరికి జీవి బహ్వాపద అనే పురంలో ప్రవేశిస్తాడు. భూలోకంలో పెట్టబడే సప్తమాసిక పిండాన్ని నీటిలో సేవించి మరలా బయలుదేరుతాడు. యమదూతలు పెద్ద పెద్ద పరిఘలు పెట్టి కొడుతూ తోలుకుపోతుంటే ఇలా అంగలారుస్తాడు. న దత్తం న హుతం తప్తం న స్నాతం న కృతం హితం యాదృశం చరితం కర్మ మూఢాత్మన్ భుంక్ష్వతాదృశం. ఓ శరీరమా, నేనేనాడు దాన, ఆహుతి తప్ప తీర్థ స్నాన పరోపకారాది సత్కార్యాలలో ఒక్కటీ చెయ్యలేదు. మూర్ఖుని వలె బతికేశాను, ఇప్పుడు అనుభవిస్తున్నాను. గరుడ, తదనంతరం ఆ జీవి ఎనిమిదవ మాసంలో దుఃఖదపురాన్ని చేరుకుంటాడు. ఇక్కడ తన స్వజనులు పెట్టిన అష్టమాసిక పిండజాలను పుచ్చుకుని నానక్రందం అనే పురానికి బయలుదేరుతాడు. మార్గంలో యమదూతల ముసలాఘాతాల పాలబడి ఇలా విలపిస్తాడు. క్వజాయా చటులైశ్చాటుపటు భిర్వచనైర్మమ భోజనం వల్ల భల్ల భల్లీ భిర్ముసలైశ్చ క్వమారణం. హా హతవిధి, ఒకప్పుడు కదిలే కన్నులతోనే కథలు చెప్తూ నన్ను కీర్తిస్తూ చక్కని మాట్లాడుతూ నా భార్య పెట్టే భోజనాన్ని తినేవాడిని. ఇప్పుడు యమదూతలు కటువైన మాటలాడుతూ పట్టి పెట్టే బల్లెపు పోట్లు తింటున్నాను, ముసలాళ్ళ దెబ్బలు తింటున్నాను, అయ్యో అని భావం. ఇలా విలపిస్తూనే జీవి తొమ్మిదవ నెలలో నానాక్రందపురాన్ని చేరుకుంటాడు. తర్వాత పుత్రుని ద్వారా పెట్టబడ్డ మాసిక పిండాన్ని తిని నానా విధాల ఆక్రందనలో వినిపిస్తూనే సుప్తభవనం అనే చోటికి పదవ మాసంలో చేరుకుంటాడు. అక్కడి దెబ్బలకు ఇలా విలపిస్తాడు.
క్వ శూన పేశల కరైః పాద సంవాహనం మమ క్వ దూత వజ్రప్రతిమ కర్మైర్మత్పద కర్షణం. అకట పుత్రులు తమ చేతులతో మృదువుగా నా కాళ్ళు పడుతుంటే అలసటను మరచి నిద్రలోకి జారుకునేవాడను. ఇక్కడ వజ్రకఠినాలైన చేతులతో నన్ను లాక్కుపోతుంటే ఈడవబడుతున్నాను. ఆ బతుకేడా, ఈ చావేడా? పదవ నెలలో అక్కడే పిండజలాలు సేవించి ప్రయాణిస్తూ పదకొండవ నెలలో జీవి రౌద్రపురాన్ని చేరుకుంటాడు. యమదూతలు విసుగు విరామం లేకుండా వీపుపై బాదుతూనే ఉంటారు. అప్పుడిలా ఏడుస్తూ పెడబొబ్బలు పెడతాడు. క్వాహం సతూలీశయనే పరివర్తన్ క్షణే క్షణే భటహస్త భ్రష్ట యష్టి కృష్ణ కృష్ట పృష్ఠ క్వవా పునః పృష్ఠ క్వవా కృవా పునః. ఒకనాడు పట్టు పరుపులు పరింపబడిన అత్యంత కోమలమైన గద్దెపై ఒత్తిగిల్లుతూ దిశ మారుస్తూ ఆనందించేవాడిని. ఈనాడు ఈ దెబ్బలు పడలేక ఒత్తిగిలవలసి వస్తోంది. అయ్యో, ఆ బతికేడా, ఈ చావేడా? పక్షీంద్ర, తర్వాత జీవిని మరలా పిండోదకాలు పుచ్చుకోనిచ్చి యమదూతలు పయోవర్షణమను నగరి వైపు ఈడ్చుకుపోతారు. దారిలో పాపిని చిన్న చిన్న గొడ్డళ్లతో నెత్తిపై మోదుతూ ఉంటారు. అప్పుడు జీవి తన పాత సుఖజీవనంతో ఈ బాధామయ జీవనాన్ని మరొకసారి పోల్చుకుని ఇలా దురపిల్లుతాడు. క్వ భృత్య కోమల కర్కై కరైర్గంధ తైలావసేచ తైలావసేచనం క్వ కీనాసానుగైః క్రోధాత్ కుఠారైః శిరసి వ్యధ. అయ్యో నా కర్మమా, ఒకప్పుడు ఈ తలపై తీయని తలపులు ఊరించే చిరునవ్వుల జల్లుల మధ్య కోమలాంగులైన పరిచారికలు సుగంధాలు వెదజల్లే తైలాలతో మర్దన చేసేవారు. అటువంటి తలపై నేడు ఈ కఠోర మనస్కులైన యమదూతలు వికటాట్టహాసాలు చేస్తూ గొడ్డళ్లతో మోదుతున్నారు. ఆ బతుకెక్కడా, ఈ చావెక్కడా? ఈ పయోవర్షకాన్ని నుండి ఊనాబ్దిక శ్రాద్ధాన్ని తిన్నాక ఏడాది గడుస్తున్నదనగా మృతులు సీతాఢ్య నామక నగరి వైపు ఈడ్చుకుపోబడతారు. దారిలో యమదూతలు పాపాత్ముని నాలుకను కత్తెరతో కొద్ది కొద్దిగా నరుకుతూ ఉంటారు. అప్పుడు ఆ పాపి ఇలా గోల పెడతాడు. ప్రియాలాపైః క్వచ రస మధురత్వస్య వర్ణనం ఉక్తమాత్రేసి పత్రాది జిహ్వాచ్ఛేదః క్వ చైవహి. అయ్యయ్యో, ఒకనాడు నా చక్కని చల్లని కబుర్లు విని ఈ నాలుక రసాభిచిత బంధమని లోకులు ప్రశంసించేవారు. నేడదే షడ్రసాలను రుచులను మాటతేటలను అనుభవించిన నాలుక ఈ ముష్కర్లు తెగగోస్తున్నారు కదా. అట్టి బతుకేడా, ఇట్టి చావేడా? ఒకటి మాత్రం నిజం, ఆ బతుకక్కడా, ఈ చావిక్కడా. అనంతరం అదే నగరంలో ఆ మృతకులు వార్షిక పిండోదకాలను, శ్రాద్ధంలో పెట్టబడిన అన్య పదార్థాలను సేవించి తమ శరీరాలు మారి పిండజ శరీరంలో ప్రవేశించి బహుభీతి అనే నగరాన్ని చేరుకుంటారు. ఆ మార్గంలో పాపి తన పాపాలన్నీ గుర్తుకురాగా తనను తానే నిందించుకుంటాడు. కొద్ది కాలంలోనే యమపురి చేరుకుంటాడు. ఈ యమలోక విస్తృతి నలభై నాలుగు యోజనాలు. అక్కడ శ్రవణ నామకులైన పదముగ్గురు ప్రతీహారులుంటారు. వీరికి శ్రవణ కర్మ అంటే ఇష్టం. దాన్ని చేస్తే సంతోషిస్తారు, చేయకపోతే క్రుద్ధులవుతారు. ఆ లోకంలోకి చేరుకున్న పాపులు మృత్యుకాలం అంతకుల మధ్య కొండంత ఆకారంతో అలవిమాలిన క్రోధం వల్ల ఎర్రబడ్డ కన్నులతో భయంకరంగా ఉన్న యమరాజును దర్శిస్తారు. ఆయన ముఖమండలం విశాల దంతయుక్తమై మరింత భయం గొలుపుతూ ఉంటుంది. ఆయన ముడిపడిన దట్టమైన కనుబొమ్మలు ఇంకా జడిపిస్తాయి. ఆయన నలువైపులా పరివేష్టించి సేవిస్తూ వికృత ముఖాకృతులతో రూపుకట్టిన వేలాది వ్యాధులుంటాయి. యమధర్మరాజు ఒక చేత దండాన్ని మరొక చేత భైరవ పాశాన్ని ధరించి ఉంటాడు. యమలోకానికి చేరుకున్న ప్రతి జీవి యముని ద్వారా ఆదేశించబడ్డ శుభాశుభ గతుల్లోకి పోవలసి ఉంటుంది. పాపాత్ముల గతులను ఇదివరకే విన్నావు కదా. వారు యముని న్యాయం వెలువడగానే అప్పటి నుండి తొలగించబడతారు. వెంటనే యముని ఆకృతి మారుతుంది. అక్కడ మిగిలిన పుణ్యాత్ములకు ఛత్ర పాదక గృహాది దానాలు చేసిన వారికి సౌమ్యస్వరూపుడై కర్ణకుండలాలతో, స్వర్ణ కిరీటంతో, ఇతరేతర దేవోచిత అలంకారాలతో చిరునవ్వును, కనుల్లో కరుణను కనబరుస్తూ యమధర్మరాజు దర్శనమిస్తాడు. శోభా సంపన్నుడై వారితో మాట్లాడతాడు. వారి వారి పుణ్యాలను బట్టి స్వర్గానికో ఇంకా ఉత్తమ జన్మలకో పంపిస్తాడు. కాబట్టి గరుడ, పాపకర్మలనే చేయువాడు, పుణ్యకర్మాలు ఊసే పట్టనివాడు, ఆడవారు కూడా పుణ్యం చేసినా దానికి కొన్ని రెట్లు పాపం చేసిన వాడు సుఖపడరు. చేసినా దానికి కొన్ని రెట్లు పాపం చేసిన వాడు సుఖపడరు. వత్స, ఇంకేమి వినగోరెదవు? ఓం శాంతి శాంతి శాంతి.